Welcome to B nine news. Durajpally Peddagattu జాతర ఆలయ చైర్మన్ పోలుపోయిన నరసయ్య యాదవ్తో ముఖాముఖి. తెలంగాణ రాష్ట్రంలో రెండో అతిపెద్ద జాతర సూర్యాపేట జిల్లా కేంద్రంలోని దురాజ్పల్లిలో పదహారు ఫిబ్రవరి నుండి ఇరవై ఫిబ్రవరి వరకు జరగనుంది. ఈ సందర్భంగా దురాజ్పల్లి పెద్దగట్టు ఆలయ చైర్మన్ పోలుబోయిన నరసయ్య యాదవ్తో B nine news channel Suryapet జిల్లా ఇన్ఛార్జి స్టాఫ్ రిపోర్టర్ కొమ్ముగాని సైదులగౌడ్ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి జాతర ఏర్పాట్లకు ఎన్ని నిధులు కేటాయించబడ్డాయి, ఆలయ అభివృద్ధికి జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు తెలియజేయడం జరిగింది.
పదహారు నుండి ఫిబ్రవరి పదహారు నుండి ఇరవయో తారీఖు వరకు జరగనుంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ జాతరకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మన చైర్మన్ గారితో వారి మాటల్లోనే తెలుసుకుందాం. పోలబోయిన నర్సయ్య యాదవ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పండి. నమస్కారం.
సార్, ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మన జాతరకు ఒక ఐదు కోట్లు మంజూరు చేసింది. మనకు ఎలాంటి వసతులు ఏర్పాటు చేస్తున్నారు? మనకు
ముఖ్యమంత్రి గారు ఐదు కోట్ల రూపాయలు ఈ పెద్దగట్టు జాతర నిర్వహణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే ఇక్కడ మా సూర్యాపేట నియోజకవర్గం ఇన్ఛార్జి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, ఇతర మా పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఏంటంటే ఈ జాతర ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు నాడు పెద్ద ఎత్తున లక్షలాది జనంతో ప్రారంభమవుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరగబోయే ఈ జాతర యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి పౌర్ణమి నాడు, పౌర్ణమి మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఈ జాతర అనేది ప్రారంభం అవుతుంది. దీనికి లక్షలాది మంది ప్రజలు, యాదవులతో పాటు అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జాతరని, ఈ స్వామి వారిని, శ్రీ లింగమంతుల స్వామి వారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ఇంకా
సార్, ఇప్పుడు మన భక్తులకు, జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
భక్తులకు మంచినీటి వసతి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ విషయంలో కానీ, ఇంకా కూడా పిల్లలకు కానీ మహిళలకు కానీ క్యూ లైన్ల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా పోలీస్ అధికారులు, అన్ని జిల్లాలోని అన్ని హెడ్స్, డిపార్ట్మెంట్ హెడ్స్, మొత్తం ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది.
ఎలాంటి
మేము కూడా పైన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని వసతులు అన్నీ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయడం జరిగింది. చలవ పందిళ్ళు అయితేనేమి, మన రంగులు అయితేనేమి, శానిటేషన్ విషయానికి పోతే మొత్తం కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. భక్తులకు ఎన్ని ఎంతమంది ఎన్ని లక్షల మంది వచ్చినా కానీ వారికి అసౌకర్యం జరగకుండా చూస్తామని చెప్పి మేము మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన వారం రోజులే ఉంది కదా సార్ ఈ జాతరకి. ఇంకా ఈ వారం రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు మన జాతరకు సంబంధించి?
ఈ భక్తులకు ఎలాంటి మెసేజ్?
భక్తులకు భక్తులు చాలా మంది భక్తులు అన్ని మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్కనున్న నాలుగైదు రాష్ట్రాల నుంచి కూడా మన ఈ లింగమంతుల స్వామి దర్శనానికి వస్తారు లక్షల మంది ప్రజలు. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా, గతంలో స్థలం కొద్దిగా తక్కువ ఉండే, ఈసారి కూడా స్థలాన్ని కూడా కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ పెద్ద ఎత్తున చుట్టుపక్కల ఏరియాలు కూడా ఒక కిలోమీటర్ వరకు దీనికి ఎక్స్టెన్షన్ చేసి అక్కడ కూడా మొత్తం కూడా ఎవరికి పార్కింగ్ విషయంలో అయితేనేమి, వెహికల్ పార్కింగ్ కానీ ఇతరత్ర భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఏర్పాటు చేయడం మాత్రం జరుగుతుంది.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిధులు కూడా ఒక ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఈ ఐదు కోట్ల నిధులతో మీరు ఎటువంటి కార్యక్రమాలు, నెక్స్ట్ ఈ శానిటైజర్ కానీ, నెక్స్ట్ ఇవి వైద్య సదుపాయాలు కానీ ఎలాంటి కల్పిస్తున్నారు?
ఐదు కోట్ల నిధులతోటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ పర్యవేక్షణ జరుగుతుంది. అందరి జిల్లా అధికారులతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం జాతర నిర్వహణ కోసం ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ నిర్వహణ కార్యక్రమానికి మొత్తం కలెక్టర్ గారు హెడ్, దానికి సంబంధించిన అన్ని కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నాం, చేస్తారు, వారు కూడా చేస్తారు. అన్ని రకాలుగా ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా భక్తులు లక్షలాదిగా వస్తారు కాబట్టి దాదాపు పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులు ఎక్కువ రష్ ఉంటుంది. బాగా భక్తులు పెద్ద పెద్ద ఎత్తున వస్తారు. మళ్ళీ తర్వాత కూడా పంతొమ్మిది ఇరవై నాడు కూడా వస్తారు. బాగా లోకల్ పబ్లిక్, జిల్లాలో ఉన్న పబ్లిక్ వస్తారు, లోకల్ జిల్లాలో ఉన్న పబ్లిక్ కాబట్టి ప్రజలు భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూస్తారు. అధికారులు కూడా దానికి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
సరే, ఇప్పుడు మన మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వచ్చే ఏర్పాటు ఉందా సార్? అవస అవకాశం ఉందా?
వస్తారు. దాదాపు దాదాపు మన నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ మన ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖ గారు కానీ అందరు కూడా దాదాపు వాళ్ళందరికీ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఒక పది మంది మంత్రులు వస్తారనేది మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆహ్వానం మంత్రి గారి ద్వారా చేస్తాం. వారిని కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి మా యొక్క కోరిక, యాదవుల యొక్క ముఖ్య ఉద్దేశం.
మన చైర్మన్ పెద్దగట్టు చైర్మన్ పోలబోయిన నరసయ్య యాదవ్ గారితో మన ముఖాముఖి.